వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, రైతులకు, రైతు సోదరులకు, సోదరీమణులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మాది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల్ కారువంగ గ్రామం. నా పేరు వచ్చేసి లావణ్య రమణారెడ్డి. మేము రెండు వేల రెండు నుంచి, సార్ మాకు రెండు నిమిషాలే టైం ఇచ్చింది కాబట్టి రెండు నిమిషాలలోనే చెప్పి ముగిస్తాను. మేము రెండు వేల రెండు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి మా వారి స్ఫూర్తి, వారి స్ఫూర్తితోనే వ్యవసాయం చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఆ వ్యవసాయం చేసినప్పుడు మాకు ఆవులు లేవు, ఏం లేవు, చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు అంటే ఇలాంటి లీలక్క కానీ చాలా మంది స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి మీటింగ్లు పెట్టి ఈ వ్యవసాయం ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా పంట పండియాలి అనేది క్లుప్తంగా చెప్పడానికి. కానీ అప్పుడు మాకు ఎవ్వరూ చెప్పడానికి లేదు. గ్రామ భారతి, సేవు, రైతు నేస్తం, వందే మాతరం ఫౌండేషన్ ఇలాంటి వారి స్ఫూర్తితోనే మేము మేము వ్యవసాయం చేయడం జరిగింది. మేము చేసేది మెయిన్ మిర్చి. మిర్చి హాఫ్ ఎకరా తోని స్టార్ట్ చేసి పది ఎకరాలలో మిర్చి పండిస్తున్నాము. ఇప్పుడు మనం తినేది మిర్చి. విషపూరితమైన ఆహారంలో ఒకటి ఏది అంటే మిర్చి. మిర్చిలో మన దేశం మీద, మన ప్రపంచం మీద ఎన్ని దేశాలలో ఎన్ని కెమికల్స్ స్ప్రే చేస్తారో అన్ని కెమికల్స్ మన మిర్చిలో స్ప్రే చేస్తారు. కాబట్టి మిర్చితోనే ఎక్కువ రోగాలు. ఒక మనిషి శరీరంలోకి ప్రతిరోజు మనం తినే ఆహారం తోమే పేస్ట్ ద్వారా రెండు వందల యాభై గ్రాముల కెమికల్స్ మన శరీరంలోకి పోతుంది. అంటే ఇంకొకసారి ఆలోచించాలి మనం ఎంత వరకు ఉన్నామో. మేము కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు పది ఎకరాల పొలం అమ్ముకొని ఇబ్బందులు పడి, మా మామయ్య టీచర్ ఉండి కూడా వారి జీతం అన్ని ఇబ్బందులు పడి మాకు ఒక సంవత్సరం పదకొండు రూపాయలు మిగిలినాయి. ఆ పదకొండు రూపాయలతోనే ఇవాళ రైతుల ఆత్మహత్య ఎట్లనో ఆ రోజు కూడా మాది అదే పరిస్థితి. కానీ మా వారు ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే వెతుకోవాలని వారి ఇష్టంతో ఈ వ్యవసాయం చేసినాం. మేము మిర్చిలో అంతర్ పంటలు వేసాం. ప్రతి రైతు కూడా అన్ని పంటలు పండించుకో ఉంటాడు. మిర్చిలో ఆవాలు, ధనియాలు, సోంపు, వామ, సాజీర, పత్తి వేసాము. పత్తిలో కంది, నువ్వులు, పెసర వేసాం. తర్వాత వరి వేసాం. వరి హార్వెస్టింగ్ అయిపోయినాక పెసర, మినుము, కొర్ర, సామ, అరికా వేసాం. మేము ముప్పై ఎకరాలు సొంత భూమి ఉంది. నలభై ఎకరాలు లీజు లీజు తీసుకొని డెబ్బై ఎకరాలలో వ్యవసాయం చేస్తున్నాం. డెబ్బై ఎకరాలలో పండించిన పంటను మేము సొంతంగానే మార్కెటింగ్ చేసుకుంటున్నాం. ఇందులో ఉండేది ఏంటంటే ఎప్పుడైనా ఏ రైతు మధ్య దళారు అంటూ వచ్చినప్పుడే రైతుకు నష్టం జరుగుతుంది. ఒకటేసారి ప్రాపర్టీ కావాలి. మాకు అట్లా కాదు, సంవత్సరం మొత్తం అమ్ముకుంటున్నాము. చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఇలా క్యాన్సర్ తగ్గుతుంది, బీపీలు తగ్గుతున్నాయి, షుగర్లు తగ్గుతున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాం, భూమి ఆరోగ్యంగా ఉంది, మా మా విత్తనాలు కానీ మా మెటీరియల్ ఏదైనా పప్పు దినుసులు కానీ బియ్యం కానీ ఏదైనా తిన్న వాళ్ళు వాళ్ళు కూడా అయ్యా మాకు ఇలా ఆరోగ్యం మంచిది, మాకు క్యాన్సర్ తగ్గింది, మాకు షుగర్ ఇన్సులిన్ వరకు అయిన వాళ్ళు ఇలా నార్మల్ అయినా ట్యాబ్లెట్ బంద్ అంటే మాకున్న ఇచ్చే ఆ సంపద కంటే వాళ్ళు చెప్పే మాటల్లోనే మాకు సంపద కలుగుతుంది. అంటే ఇవాళ ఆస్తి అంతస్తులు ఐశ్వర్యం కాదు. చాలా మంది మమ్మల్ని కూడా మేము వ్యవసాయం చేసుకుంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయితే వెళ్తే చాలా చిన్న చూపు చూడలేవాళ్ళు, మంచి చీర కట్టుకున్నదా, మంచి నగలు వేసుకున్నా, వాళ్ళు ఎప్పుడు చేసే వ్యవసాయంలే అంటే అలాంటివి తలుచుకుంటే ఇప్పటికి కూడా మాకు ఏడుపు వస్తుంటది. కానీ మేము ఏ ఏనాడు కూడా వెనక్కి తగ్గకుండా ఊరి నుంచి ఆవు మూత్రం ఆవు పెడతాం వ్యవసాయం చేస్తున్నారు అంటే వెలివేసేటంత పరిస్థితి వచ్చింది. అయినా కూడా వెనకాడకుండా మురిగే కుక్కలు కరగవు అనేది వాటికి వాళ్ళకి సంబంధం లేకుండా మనం చేసే పని చేసుకోవాలి అనేది మేము హాఫ్ ఎకరా మిర్చితో స్టార్ట్ చేసి ఇలా డెబ్బై ఎకరాల వ్యవసాయం చేస్తున్నాం. మాకు ఇద్దరు బాబులు. మేము ఆ ఎల్ల పది ఎకరాల భూమిని తొమ్మిది వేలకు ఎకరాలాగా పొలం అమ్ముకొని అప్పులు కట్టినాం. ఎక్కడైతే అమ్మినమో పది ఎకరాల భూమిని అదే భూమిని ఎనిమిది లక్షలకు ఎకరాలాగా మళ్ళీ కొన్నాం. అంటే మా వారి మాట ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే వెతుకున్నాం. ఏ గవర్నమెంట్ ఉద్యోగం అవసరం లేదు. కాబట్టి మనం కష్టపడాలి, సంపాదించుకోవాలి, పది మందికి మంచి ఆహారాన్ని ఇవ్వాలి, అదే తృప్తి. మేము చేతి బ్యాగులతోని రెండు తెలుగు రాష్ట్రాలకు మా మిర్చి పౌడర్ తీసుకుపోయి ఇలాంటి మీటింగ్లు పెట్టినాక అమ్మ మా మెటీరియల్ ఇక్కడ ఒక స్టాల్ పెట్టుకుంటా అంటే ఆ మీ మిర్చి పౌడర్ ఎవరు కొంటారండి ఇక్కడ స్టాల్ పెడతా అంటే ఒకసారి అడగడానికి చాలా బాధపడే వాళ్ళం వాళ్ళు కాదంటే. అయినా కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేసి లంచ్ టైం వరకు ఆగి లంచ్ టైంలో మాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి, అర నిమిషం టైం ఇవ్వండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకు. అంటే అప్పుడు మేము అయ్యా మిర్చి ఇట్లా పండిస్తున్నాం, మేము అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చినాం, మా మిర్చి కొనండి, పావు కేజీ హాఫ్ కేజీ కేజీ దాన్ని టేస్ట్ చేయండి అని అట్లా అమ్ముకొని మేము ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు మా ఇంటికే వస్తున్నారు వాళ్ళు. అంటే మనము రైతు అనేది తలుచుకుంటే ఏదైనా చేయగలడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకృతి వ్యవసాయం కానివ్వండి, ఏ వ్యవసాయం అయినా ప్రోత్సహించి ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఎక్కువ టైం ఇవ్వనందుకు బాధపడుతున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అంటే చెప్పడానికి చాలా ఉంటుంది. జై జవాన్. రెండు చేతులు ఉన్న వాళ్ళు ఎవరైనా పైకెత్తారు. అంటే అందరి కెమికల్ ఆహారం తిని చాలా నిస్సారం, భూమి ఎంత నిస్సారంగా ఉందో మనుషులు కూడా అంత సారవంతం లేకుండా ఉన్నారు. కాబట్టి రెండు చేతులు ఉన్న వాళ్ళు మంచి ఆహారం ఇస్తుంది, మంచి శిక్షణ ఇస్తుంది, మంచి ప్లేస్, ఏసీలు, గాలి ఇంత మంచిగా ఉంది. కాబట్టి రెండు చేతులు ఉన్న వాళ్ళు ఎవరైనా పైకి జై జవాన్, జై జవాన్, జై జవాన్.
అందుకే ఆ ఇదివరకు మనం ఆహారమే ఔషధం అనే పరిస్థితి ఉండేది, కానీ క్రమంగా ఔషధమే ఆహారంగా మారింది. మళ్ళీ ఆహారమే ఔషధంగా మారుస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుందని ఆమె చాలా స్పష్టంగా చెప్పింది.
ఆ దిశగా పయనించాలంటే మనం మార్చాల్సింది మొట్టమొదట విత్తనాలు. కాబట్టి విత్తనాల మీద పరిజ్ఞానము, విత్తనాల మీద మన పట్టు పెత్తనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మన నాయకులను ఎందుకు పిలిచామంటే విధానాలు కూడా మార్చాల్సిన అవసరం ఉంది. నేను చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు కనుక వీలైతే లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒకరోజు విత్తనాల మీద గంట పాటు చర్చ జరిపితే మనకు ఫలితాలు ఉంటాయి, చాలామంది నేర్చుకునే అవకాశం ఉంటుంది. అది పాసిబుల్. ఏదో మనము దుస్సంప్రదాయం కాదు, సత్సంప్రదాయం అది. ఇట్లాంటి రైతుల్ని విత్తనాలు దాచి విస్తృతం చేసే రైతుల్ని పిలిచి మొత్తం కౌన్సిల్ మెంబర్స్కి కొంత అవగాహన పెంచితే మనం దాని మీద మంచి విధానాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు శ్రీమతి లీలా లక్ష్మారెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you Narsanna. వేదిక పైన ఉన్న ఈనాటి ముఖ్య అతిథి కౌన్సిల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ మనం త్రీ డేస్ ప్రోగ్రామ్ ఏదైతే అనుకుని నిర్వహిస్తున్నామో ఈరోజు రెండో రోజు. మరి ఈ కార్యక్రమం యొక్క అవుట్కమ్ నర్సన్ ఎప్పుడు అదే చెప్తారు, మీటింగ్లు పెడతారు, మీరు ప్రోగ్రామ్ చేస్తారు, what is the outcome? So ఈ ప్రోగ్రామ్ యొక్క అవుట్కమ్ నా ఉద్దేశంలో, నా వర్డ్స్లో ఏంటి అంటే, అన్నదాత ఐశ్వర్యమస్తు, తిన్న ప్రజ ఆరోగ్యమస్తు. ఈ రెండు జరిగితే మనందరం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు అవి రెండు రివర్స్ లో జరుగుతున్నాయి. అన్నదాత అప్పుల పాలవుతున్నాడు, తిన్న ప్రజలు అనారోగ్యంతో హాస్పిటల్ పాలవుతున్నారు. సో దీనికి మన ముందు ఎన్నో మార్గాలు కనిపిస్తూ ఉన్నాయి. వాటిని తీసుకోవడం కోసం మనం సమయం ఇవ్వలేని పరిస్థితిలో మనందరం బ్రతుకుతున్నాం. దయచేసి మనమందరం కూడా అసలు మన ఆరోగ్యం ఏంటి, మన పిల్లలేంటి, మన భవిష్యత్తు ఏంటి అని రెండు నిమిషాలు ఆలోచించుకుంటే మనం అందరం చేయలేని దీనిలో అసాధ్యమైనది ఏమీ లేదు. కేవలం మనం దాని గురించి ఆలోచించడం ఒక్కటే మనం చేయాల్సిన పని. ఈరోజు ఇక్కడ మామూలుగా ఒక కళ్యాణం అంటే ఇంట్లో ఒక పెళ్లి జరిగితే చాలా పని ఉంటది, కానీ ఇక్కడ ఒక విశ్వ కళ్యాణం జరుగుతుంది కాబట్టి దాదాపుగా మేము నెల రోజుల నుంచి నిద్రాహారాలు మాని పిల్లలందరూ ఆ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా గుంటూరు నుంచి కూడా వచ్చి నాగార్జున యూనివర్సిటీ పిల్లలు ఇట్లా వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఈ ప్రోగ్రామ్కి సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ స్టాల్స్ చూస్తున్నప్పుడు నిజంగా అంటే మనం చేసిన పని రిజల్ట్ ఇంత గొప్పగా ఉందా ఇక్కడ, మాది మాకే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇన్ని వరిలో ఇన్ని విత్తనాలు ఇన్ని రకాలు ఉన్నాయా అసలు, అది కదా నిజమైన సంపద. మరి ఇన్ని రోజులు మన సంపద లేదో వేరే వేరే అనుకుంటూ ఉన్నాం మనం, కానీ అసలు నిజమైన సంపద అంతా అక్కడ తెచ్చి డిస్ప్లే చేసినట్టుగా అనిపించింది. మరి కోహినూర్ డైమండ్ ఎక్కడ పోయిందో పోయింది, కానీ దానికంటే అద్భుతమైన డైమండ్స్ ఇక్కడ ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు చూడని మొక్కజొన్నల విత్తనాలు, టమాటాలు, ఆ రైతులందరినీ చూస్తుంటే నిజంగా కడుపులోంచి చాలా బాధ వస్తుంది. వాళ్ళకి ఏం ఫెసిలిటీ లేదు, వాళ్ళని గుర్తించి అంటే మనం నిజంగా స్టాల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పింది మొత్తం వినే స్థితిలో కూడా మనం లేము. అంటే ఇక దానికి రీజన్ అనేది ఏది మనం చెప్పలేము, కానీ అలాంటి అంటే వాళ్ళకి చెప్పాలని ఎంతో తపన ఉంది, ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని వాళ్ళు. ఎందుకంటే అది రెడీ చేయడానికి వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంత తపన పడ్డారో వాళ్ళని అక్కడ చూస్తూ ఉంటే అర్థమవుతుంది. మరి నిజంగా ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేసినప్పుడు దీని వెనకాల ఎంత శ్రమ ఉంటుందా అనేది ఒకటైతే, ఈ శ్రమ అంతా ఎక్కడ పోయిందో అక్కడ విత్తనాలు చూసిన తర్వాత ఇంత అద్భుతమైన పని మనం చేసామని ఈ రోజు మాది మాకే చాలా ఆశ్చర్యంగా గర్వంగా అనిపించింది. మరి ఇది చాలా గొప్ప ప్రోగ్రాం. మరి మన అందరం కూడా గ్రామాలలో, ముఖ్యంగా మన తెలంగాణలో పండుగలకు కొదవలేదు. నువ్వు ఏ ఊర్లో పేరెత్తు బొడ్రాయి పండుగ, అదేంది వినాయకుడి పండుగ, దుర్గామాత పండుగ, దసరా పండుగ, పండుగలే పండుగలు మనకి. ఇప్పటి నుంచి ప్రతి గ్రామంలో విత్తన పండుగ జరగాలనేది నా యొక్క రిక్వెస్ట్ అందరికీ. బొడ్రాయి పండుగకు దాదాపుగా కోటి రూపాయలు వస్తాయి ఊర్ల నుంచే, అక్కడిదక్కడనే తయారైతాయి డబ్బులు, అర్థమే కాదు ఎక్కడి నుంచి వస్తాయో. మరి అదే ఏదైనా ఒక మొక్క ఆ గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది, అది ఎండిపోతుంది, అది మేక తిన్నది, అది ఇరిగిపోయింది, కాంప్లైంట్స్ చెప్తారు, అది మన బాధ్యత కాదా? ఆ చెట్టుకు గ్రిల్ పెట్టడానికి ఎవరి దగ్గర డబ్బులు ఉండవు. బొడ్రాయి పండుగ అంటే మాత్రం కోటి రూపాయలు ఊర్లో వచ్చి బయటకు వస్తాయి. వస్తాయా రాదా నిజంగా మీరు చెప్పండి. మరి అందరు ప్రజలు మనం ఏంటి, అసలు మన ఫ్యూచర్ ఏంటి, మన గ్రామం ఏంటి అని ఒక ఐకమత్యంగా ఆలోచన చేస్తే ప్రతి గ్రామం అద్భుతంగా ఉంటది. ఆ ఐకమత్య లోపమే ఈ రోజు ఇన్ని రుగ్మతలకు కారణం. కాబట్టి ఐకమత్యమే మహాబలంగా మన అందరం పని చేద్దాం. మరి రైతులకు సహకరించి ఇట్లా వాళ్ళు చాలా అద్భుతమైన సంపదను వాళ్ళ చేతిలో పెట్టి ఇయ్యడానికి ఇట్లా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ సంపదను అందుకోలేకపోతే మనం నిజంగా ఒక పెద్ద వజ్రాల డబ్బా మీద కూర్చొని బిచ్చమెత్తుకున్న వారి లాగా మన అందరం ఈరోజు బ్రతుకుతూ ఉన్నాం. మరి ఆ డబ్బాను ఓపెన్ చేసి చూద్దాం, అది ఏం సంపద ఉందో తెలుసుకుందాం, దాన్ని మన భవిష్యత్ పిల్లలందరూ కూడా అందిద్దాం. ఇక్కడ ఫైనల్ గా ఉత్తమ్ వచ్చాడు, చాలా హ్యాపీ అనిపించింది నాకు, ఆయనకైనా నేను వస్తా అని చెప్పి రావడం జరిగింది. మరి ఉత్తమ్కి ఒకటే రిక్వెస్ట్ ఏంటి నేను అంటే, హైదరాబాద్ లో అందరూ అంటే సరైన ఆర్గానిక్ ఫుడ్ దొరకట్లేదు, కెమికల్స్ ఫుడ్ తింటున్నామని అందరూ బాధపడుతూ ఉన్నారు. మరి యూత్ అందరూ మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ యంగ్స్టర్స్ అందరూ ఒకసారి రోజు రండి ఇక్కడికి, నైట్ కూర్చొని డిస్కస్ చేయండి. మరి పండించే రైతులకు మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటి, దానికి అంటే జెన్యూనిటీ ఉందా లేదా, దానికి మీరు చెప్పండి మార్గం. ఒక ఏదైనా మనం అది కనుక్కున్న అంటే టెస్ట్ చేసే విధానం పెట్టుకుందామా, ఫార్మర్కి మనం ఏ విధంగా ఇప్పుడు ఎక్కడైనా మీరు ప్రాజెక్టులు కట్టాలంటే ముందుకు ముందు ఏమో దగ్గర అడ్వాన్స్ ఇస్తారు వాళ్ళకి, ఏవో రేట్లు మాట్లాడుకుంటారు. అట్లాగే మీరు ఫార్మర్ అంటే కన్జ్యూమర్ అడాప్షన్ కావాలా, ఫార్మర్ అడాప్షన్ కాదు, ఫార్మర్ కన్జ్యూమర్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి మంచి పంట ఇచ్చే విధానం ఏర్పడితే డెఫినెట్ గా రైతు బాగుంటాడు, ఆ పంట తిన్నటువంటి పిల్లలు మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా బాగుంటాయి. మరి ఇది ఉత్తమ్ యంగ్స్టర్ కాబట్టి ఇక్కడ చాలా మంది ఉన్నారు, అన్నమయ్య, మా ఆఫీస్ స్టాఫ్ అందరూ యంగ్స్టర్స్, కృష్ణ, నవ్య, మీరు అందరూ ఇది ఆలోచించాలి. మరి మనం ఈ రోజు చేస్తున్న ఇది ఓకే, ఈ పాత ట్రెడిషనల్ పద్ధతులు కాకుండా మీ కొత్త టెక్నాలజీ తోటి మనం ఏం చేద్దాం, నెట్వర్క్ ఎట్లా బిల్డ్ చేద్దాం, మరి రైతుకు మనం నిజంగా గ్రామానికి వెళ్ళి ఎట్లా సపోర్ట్ చేద్దాం, మన పిల్లల్ని ఒక ఫార్మ్ స్కూల్ అని ఇప్పుడు ఏడుకో తీసుకుపోతారు, పొద్దున పోతారు, గంట తిరుగుతారు, మళ్ళీ వస్తారు. అట్లా కాదు, మీరు ఒక రోజు నైట్ స్టే చేయండి విలేజ్ లో పిల్లలతోటి, నిజంగా వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది, నిజమైనటువంటి విజ్ఞానం కూడా మీరు వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేయాలని ఈ రోజు నర్సన్న అడిగితే ఓకే నేను మాట్లాడతాను చెప్పాను. మరి ఈ ప్రోగ్రామ్ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా సీజర్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పోలీస్ డిపార్ట్మెంట్ మొన్నటి నుంచి త్రీ ఫోర్ డేస్ నుంచి వారు పూర్తి సహకారం అందిస్తున్నారు. మరి ఆ, మీకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.